ఆరు వేల కోట్లతో ఆరు వేల కోట్లతో yuva vikasam పథకం అమలుకు బ్యాంకులు సహకరించాలి. rajiv yuva vikasam పథకానికి ప్రభుత్వం ఆరు వేల కోట్లు ఖర్చు చేయనుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. ఈ పథకాన్ని బ్యాంకులు మానవీయ కోణంతో చూడాలని, ఆర్థికంగా సామాజికంగా యువతకు సహాయపడేందుకు తోడ్పాటు అందించాలన్నారు. స్వయం ఉపాధి పథకాలకు బ్యాంకులు పదహారు వందల కోట్లు బ్యాంకు లింకేజీ ఇచ్చేందుకు ముందుకు రావాలని సూచించారు. హైదరాబాద్లోని ప్రజాభవన్లో yuva vikasam పథకం అమలుపై ఆయన బ్యాంకర్లతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఉమ్మడి రాష్ట్రం నుంచి ఇంతవరకు భారీగా స్వయం ఉపాధి పథకాల కోసం ప్రభుత్వం ఈ స్థాయిలో కేటాయింపులు చేయలేదు. గత పదేళ్లుగా రాష్ట్రంలో నిరుద్యోగుల ఆశలు నెరవేరలేదు. ప్రభుత్వం ఓవైపు ఉద్యోగాలను భర్తీ చేస్తూనే నిరుద్యోగుల కోసం స్వయం ఉపాధి పథకాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈ పథకం అమల్లో బ్యాంకులు భాగస్వామ్యం కావాలి. పథకం కింద లబ్ధిదారులకు అధికారులు మూడు నుంచి పదిహేను రోజులు శిక్షణ కూడా ఇస్తారు. వ్యాపారాల్లో ఇబ్బందులు ఎదురైతే శిక్షణ సంస్థలు అవసరమైన మద్దతు ఇస్తాయి. ఈ పథకం అమలుకు జిల్లా స్థాయిలో కలెక్టర్లు బ్యాంకర్లతో త్వరలో సమావేశం నిర్వహించాలి. అర్హులకు పథకాల మంజూరు లేఖలు జారీ చేసిన తర్వాత మరోసారి బ్యాంకర్ల సమావేశం నిర్వహిస్తాం. ప్రభుత్వం రాయితీ నిధులు విడుదల చేసిన వెంటనే బ్యాంకులు రుణాన్ని మంజూరు చేయాలి అని పేర్కొన్నారు. ఈ సమావేశంలో ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి వారు కూడా పాల్గొన్నారు. ఇక పదహారు లక్షల ఇరవై మూడు వేల దరఖాస్తులు అయితే రావడం జరిగిందనమాట. rajiv yuva vikasam పథకానికి వాస్తవంగా అంటే రాష్ట్ర వ్యాప్తంగా పదహారు లక్షల ఇరవై మూడు వేల దరఖాస్తులు వచ్చాయి. దాదాపు ఐదు లక్షల మంది యువతకు గరిష్టంగా నాలుగు లక్షల విలువైన స్వయం ఉపాధి యూనిట్లు మంజూరు చేసేందుకు గాను ఇప్పటికే వచ్చిన దరఖాస్తుల పరిశీలన వేగంగా నిర్వహించి లబ్ధిదారులు ఎంపిక చేసేందుకు సంక్షేమ శాఖ కార్యాచరణ అయితే సిద్ధం చేస్తుంది. సో చూసారు కదా, ఏదైతే rajiv yuva vikasam పేరుతో తీసుకొచ్చిన స్వయం ఉపాధి రుణాలకు సంబంధించి ప్రజెంట్ తాజా సమాచారం అన్నమాట ఈ పథకానికి సంబంధించి. ఇలాగే ఈ పథకానికి సంబంధించి ఎప్పుడు మీ ఖాతాలకు డబ్బులు వేస్తారు ఏంటి అనేది అయితే పూర్తి వివరాలు మీకు వచ్చిన వెంటనే వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.